ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన వాళ్ళే వెయ్యి రూపాయలు పెట్టాలి, అట్లయితేనే రావాలి, లేకుంటే లేదన్నారు సార్. మేము బుద్ధుంటే ఇస్తాం కానీ లేకుంటే మా దగ్గర ఉంటే ఇస్తాం కానీ మేము ఎట్లా మాకు వెయ్యి రూపాయలు వెళ్తాయి సార్. మేము కష్టం చేసుకొని బతకటం లేదు సార్. మేము చేసుకొని సైలెన్స్ ఉంటే మేము పనికి వెళ్ళిపోయినాం సార్. పనికి వెళ్ళిపోతే కొడుకులకు లేవు లేక ఇట్లా వేసిర్రు అట్లా వేసిర్రు అని తిట్టిర్రు సార్. ఏమనక మళ్ళీ వాళ్ళే పంచాయతీ పెట్టి మమ్మల్ని పిలిపించారు సార్. పోతే ఏం జరిగింది అని అడిగినాం. ఏం జరిగిందా, ఈడ పైసలు పెట్టి మాట్లాడురు అన్నారు సార్. ఏమిటి గురించి పైసలు పెట్టి మాట్లాడమంటున్నావు, దాని వీరేసి చెప్పాలి కదా మేము పైసలు పెట్టి మాట్లాడటానికి అని అంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని మమ్మల్ని గెంటేసారు సార్. మమ్మల్ని గెంటితే మేము వెళ్ళిపోయినాం. వాళ్ళు వెళ్ళిపోయారు కదా, వాళ్ళని కులంలోకి వెళ్ళి తీసేయాలని చెప్పి ఆయనతో పేపర్ రాసేసారు సార్. పేపర్ రాసేసి దప్పు దాటేసిరుగా. దప్పు దాటేసినాక మాకు అనిపించింది, అరే మమ్మల్ని గెంటేసి మళ్ళీ దప్పెందుకు దాటేస్తురని మేము అప్పుడు అర్థం చేసుకొని మేము అటు వెళ్ళిపోయినాం. అటు పోయి చూసినాం. చూసేసరికి మమ్మల్ని చూసి అందరూ అటు మొక్కలు పెట్టుకొని తలుపులు వేసుకుంటారు సార్. ఆహా మాదేనా అని మేము ఏడ్చుకుంటే ఇంటికి వచ్చేసినాం సార్.